Hello friends, welcome back to our channel It's Rani Vlogs. ఇవాళ నేను మినప సున్నుండలు ఎలా చేయాలో చూపిస్తాను. సో మన ఛానల్ కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇవైతే మినప సున్నుండలు చాలా బాగుంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది కదా. పిల్లలకు కూడా ఇస్తే చాలా మంచిది. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అలాగా బయట స్నాక్స్ కన్నా కూడా ఇలా చేసి పెట్టడం చాలా బాగా అనిపిస్తుంది కదా. పిల్లలకు కూడా బాగా నచ్చుతాయి, ఎందుకంటే ఇందులో ఎక్కువ నెయ్యి వేస్తాం కదా, చేసుకోవటం కూడా ఈజీయేను. కాకపోతే కొంచెం ఆ minapappu వేగించే దగ్గర కొంచెం టైం టేకింగే కానీ మిగతా అంతా నాకైతే చాలా ఈజీ అనిపిస్తుంది. సో ఫస్ట్ అయితే దీనికి నేను minapappu తీసుకున్నాను, 1 కేజీ minapappu తీసుకున్నాను. దీనికి minapappu అంటే ఇట్లా పొట్టు ఉన్నటువంటి పప్పు. ఆ పప్పుని కొంచెం సిమ్లో కానీ హై అసలు పెట్టకూడదులేండి, సిమ్లో మీడియంలో పెట్టి మంచిగా వేగించుకోవాలి. minapappu వేగిన తర్వాత ఇంకా మామూలుగా ఆరబెట్టుకోవాలి. కొంచెంసేపు బాగా వేగిన తర్వాత వేరే గిన్నెలో పోసుకొని మంచిగా ఆరబెట్టుకోవాలి. అదంతా చల్లగా అయిపోయిన తర్వాత దాన్ని గ్రైండ్ చేసుకోవాలి. సో ఈ minapappu వేగిందని ఎలా తెలుస్తుందంటే జస్ట్ ఒక చిన్న చిట్కా అన్నట్టు, ఇట్లా minapappu అలా తీసుకుని అట్లా కానీ మెదిపామంటే కనుక చూడండి అట్లా రెడ్డిష్గా ఉందంటే చక్కగా minapappu వేగిపోయినట్టు. ఎందుకంటే అది బ్లాక్గా ఉంటుంది కాబట్టి వేగిందా వేగలేదా కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది కదా, అందుకని అలా చెక్ చేస్తే వేగిపోయినట్టే. నేనైతే కనుక కేజీ పప్పు కదా అని minapappu నేను మరకిచ్చా అన్నట్టు, మరబట్టించుకుని వచ్చిన పిండి అన్నట్టు ఇది. సో అలా దాన్ని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. దానికి వచ్చేసి బెల్లం, ఇంట్లో దంచినటువంటి బెల్లం, మెత్తగా చేసుకున్నటువంటి బెల్లం, మినప్పిండి వేసాను ఫస్ట్, ఆ తర్వాత బెల్లం వేసాను, అందులోనే కొంచెం ఏలక్కాయలు కూడా వేసాను. ఇంకా దాన్ని మిక్సీ పట్టుకోవటమే. మిక్సీ పట్టుకొని ఆ బెల్లం అంతా బాగా మిక్స్ అవుతుంది కదా అందులో, ఇంకా అలా మిక్సీ పట్టుకొని తీసుకు వేరే డిష్లో పోసుకోవాలి. సో అలానే ఇంకొకసారి నాకు 2 టైమ్స్కి వచ్చింది అన్నట్టు మినప్పిండి, అలానే 2 టైమ్స్ అలానే బెల్లం వేసి చేశాను. అదంతా ఒక బౌల్లో వేసుకొని ఇంకా అందులో మంచిగా బెల్లం అట్లా ఉంటుంది మంచిగా మిక్స్ చేసుకోవాలన్నట్టు. అట్లా నెయ్యి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అసలు ఇట్లా మినపప్పు అలా మిక్సీ పట్టి మంచి స్మెల్ వస్తుంది బాగా. నాకైతే మినప సున్నుండలు చాలా ఇష్టం. ఇది మేము ఇది ఇంట్లో చేసిన నెయ్యి. సో ఇట్లా నెయ్యి వేసుకొని కొంచెం కొంచెంగా, ఎందుకంటే మొత్తానికి వేస్తే ఆరిపోతుంది కదా, అప్పుడు మళ్ళీ ముద్దలు కట్టడం కొంచెం కష్టమవుతుంది. నేనైతే కనుక కొంచెం కొంచెం వేసుకుంటూ నెయ్యి అలా మంచిగా ముద్ద అయ్యేలాగా కలుపుకుంటూ ఇంక ముద్దలు కట్టేశాను. చాలా టేస్ట్ బాగా వచ్చాయి. కొంచెం నెయ్యి తినని పిల్లలు అలా ఉంటారు కదా, ఇట్లా వేసామంటే కనుక ఈ ముద్దలు అలాగా కొంచెం తెలియకుండా అలా ఉంటుంది కదా, సో మంచిగా తినేస్తారు, నెయ్యి తినేస్తారు, పప్పులు బెల్లం అంతా ఉంటుంది కదా, బాగుంటుంది. సో మీకు నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. ఆ minapappu వేగించడం ఒక్కటే కొంచెం టైం పడుతుంది కానీ మిగతా అంతా చాలా ఈజీని. ఇంక ఈ ముద్దలు కట్టేసుకోవటమే కదా. నాకైతే చాలా బాగా వచ్చాయి, మా పిల్లలకైతే చాలా బాగా నచ్చాయి. సో ఇంకా అన్నీ ఇలా మంచిగా ముద్దలు కట్టేసుకోవటం.
ఇవి 1 మంత్ 1.5 మంత్ వరకు నిలవ ఉంటాయి ముద్దలు. ఎందుకంటే మనం మంచిగా పప్పు వేగిచ్చాము, ఇంకా అసలు వాటరే తగలకుండా చేస్తున్నాం కదా, సో అందుకని మంచిగా నిలువ ఉంటాయి కూడా. మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. పిల్లలైతే స్కూల్ నుంచి రాగానే మీరు ఇచ్చారంటే ఒకటి కాదు రెండు అడిగి తింటారు, అంత బాగుంటాయి. సో మన ఛానల్ ఫస్ట్ టైం చేసిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.